వాసవి వాగ్దేవి క్లబ్ వారు చేపడుతున్న సేవా కార్యక్రమాలు ప్రజల ప్రశంసలు అందుకుంటున్నాయి. ఈ క్లబ్ సభ్యులు సమాజంలో అవసరమైన ప్రతి రంగంలో సేవా దృక్పథంతో ముందుకు వస్తున్నారు. పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, పాఠశాల కిట్లు, నోట్బుక్స్, యూనిఫామ్లు అందించడం ద్వారా వారి విద్యా ప్రయాణానికి తోడ్పాటు అందిస్తున్నారు. ఆర్థికంగా బలహీన వర్గాల రోగులకు వైద్య సహాయం, ఉచిత ఆరోగ్య శిబిరాలు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు నిర్వహించడం ద్వారా ఎన్నో కుటుంబాలకు ప్రాణాధారమవుతున్నారు. అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, వికలాంగుల ఆశ్రమాల్లో ఆహారం, బట్టలు పంపిణీ చేసి వారితో పండుగలు జరుపుకోవడం ద్వారా సేవా స్ఫూర్తిని చాటుతున్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కల పంపిణీ, ప్లాస్టిక్ వినియోగం తగ్గించే ప్రచారం, శుభ్రత కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మహిళా సాధికారత కోసం స్వయం ఉపాధి శిక్షణలు, కుట్టు యంత్రాల పంపిణీ, వృత్తి నైపుణ్యాలపై అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. సహజ విపత్తులు వచ్చిన సందర్భాల్లో తక్షణ సహాయం అందించడానికి ముందుంటూ ఆహార పదార్థాలు, దుస్తులు, మందులు పంపిణీ చేస్తున్నారు. సామాజిక బాధ్యతను మించిన సేవా భావనతో వాసవి వాగ్దేవి క్లబ్ సమాజానికి అండగా నిలుస్తోంది. వాసవి మాత వాగ్దేవి ఆశీస్సులతో ఈ సేవా యజ్ఞం నిరంతరంగా కొనసాగుతుందని క్లబ్ సభ్యులు తెలిపారు. సేవా కార్యక్రమంలో భాగంగా వాసవి వాగ్దేవి క్లబ్ వారు పాత్రికేయులను ప్రత్యేకంగా సన్మానించారు. సమాజానికి అద్దం పట్టే పాత్రికేయుల సేవను గుర్తించి వారికి శాలువాలు కప్పి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా క్లబ్ సభ్యులు మాట్లాడుతూ మీడియా సమాజానికి మార్గదర్శక దీపంలా నిలుస్తోందన్నారు. జర్నలిస్టులు చేస్తున్న అహర్నిశ కృషి వల్లనే సేవా కార్యక్రమాలు మరింత విస్తృతంగా ప్రజలకు చేరుతున్నాయి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనిన వాసవి క్లబ్ పెద్దలు పద్మ అరుణ, ఐపీఎస్ ఆఫీసర్ పాత రాధాకిషన్, రీజన్ చైర్పర్సన్ వాగ్దేవి క్లబ్ అధ్యక్షురాలు రూపాశ్రీ, ప్రధాన కార్యదర్శి వజ్జల రాజామణి, కోశాధికారి గంపహరిణి పాల్గొన్నారు.
వాగ్దేవి క్లబ్ ప్రెసిడెంట్ రూపశ్రీని. ముందుగా జర్నలిస్టులందరికీ నా జర్నలిస్ట్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాగ్దేవి క్లబ్ అంటేనే, వాసవి క్లబ్ అంటే మీకు అందరికీ తెలియంది ఏం లేదు. వాసవి క్లబ్, వాగ్దేవి క్లబ్ అంటేనే సేవా కార్యక్రమాలు చేసేటటువంటి క్లబ్ అని మనకు అర్థము. అందులో ఫస్ట్ మేము ఫార్మేషన్ డే రోజే వస్త్రదానము, రైస్ దానము, మాకు ఏ ప్రోగ్రాం జరిగినా సేవతోని స్టార్ట్ చేయమంటారు మా పెద్దవాళ్ళు. ఆ విధంగానే మేము ఫాలో అవుతూ వస్తున్నాము. ఫార్మేషన్ డే రోజు కూడా రైస్ బ్యాగు, వస్త్రదానము, ట్వంటీ సిక్స్ జనవరి కూడా స్వచ్ఛ భారత్ చేసాము. పేద విద్యార్థులకు సరస్వతి పథకం కింద ఐదు వేలు ఇచ్చాము. సివిల్ హాస్పిటల్లో పండ్లు దానం చేశాము. మా క్లబ్ మధ్య మా క్లబ్లో ఉన్న సభ్యుల పెళ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ, వాళ్ళ పిల్లల పెళ్లి రోజు కానీ అప్పుడు అన్నదానాలు చేయడము, అనాథ వృద్ధులకు, మనోవికలాంగులకు వాకర్స్ పంపిణీ చేశాము మా క్లబ్ నుండి.
పొద్దురుపాక గ్రామంలో వాటర్ ట్యాంక్ ఇవ్వడం జరిగింది. అందులో గుడిలో మొన్న అన్నదానం చేశాము. ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ పోతే చాలా సేవా కార్యక్రమాలు చేశాము. ఇప్పటికీ ఫిఫ్టీ టు సెవెంటీ సేవా కార్యక్రమాలు చేశాము మా క్లబ్బు. ఇంకా ముందు కూడా చేస్తూ ఉండాలని, మీ అందరి బ్లెస్సింగ్స్ మాపై ఉండాలని. జై వాసవి.
ఒక ఐదుగురము, తోట లక్ష్మణరావు గారి మిస్సెస్, జంజం మధుకర్ గారి మిస్సెస్, నేను, సుజాత, తారా ఆంటీ అని ఐదుగురం. కరీంనగర్లో ఇంతమంది వేషులం ఉన్నాము, ఎక్కడెక్కడో క్లబ్ ఉంది, కరీంనగర్లో ఎందుకు ఉండకూడదు అని చెప్పి టూ థౌజండ్ ఫైవ్లో స్టార్ట్ చేశాము. ఈరోజు అది ఇక్కడ ఎనిమిది క్లబ్బులు అయినాయి. అప్పుడు ఒకటే క్లబ్, వనితా క్లబ్. అప్పుడైతే ఎవరిని మెంబర్ చేయాలంటే ఎవరు రాలేదు. మేము గంజిల కోమట్ల దగ్గర పోయి బొట్టు పెట్టి వాసవి క్లబ్ అంటే ఆడేది ఎగిరేదా, మేము క్లబ్కి ఎందుకు వస్తామన్నారు. క్లబ్ కాదండి, సేవా కార్యక్రమం. దాని పేరు అలా ఉంది, దాని రిజిస్టర్డ్ ఫామ్, మనం దాన్ని మార్చరాదు. బట్ సేవ అనేది అందరికీ. లక్ష మంది మెంబర్స్ ఉన్నారు ఈరోజు. అందులో మా డిస్ట్రిక్ట్ వన్ నాట్ సెవెన్లో ఫార్టీ వన్ క్లబ్స్ ఉన్నాయి. అన్ని యాక్టివ్ క్లబ్సే. ప్రెసిడెంట్లు, పిహెచ్డీలు అందరూ ఇంత యాక్టివ్గా ఉంటారు, వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్. మేము సేవ చెయ్యాలి అన్న భావం కలగాలి అంటే ఒక స్టేజ్ కావాలి. ఇప్పుడు మీరు జర్నలిస్టులు కాబట్టి ఇక్కడికి రాగలిగారు, వాళ్ళు పిహెచ్డీలు కాబట్టి ఇక్కడ ఉన్నారు. పేరు ఊరు లేకపోతే మనం ఎవరు ఎందుకు రమ్మంటున్నారు అన్న ఆలోచన వస్తుంది. ఆ విధంగా ఉండదు. Service to all. ఎవరైనా డబ్బులు ఇస్తే తీసుకుంటారు, లేకపోతే వీళ్ళందరూ వర్క్ చేస్తారు. మీరు ఏ బడికన్నా వెళ్ళి చూడండి, ఏ గుడికన్నా వెళ్ళి చూడండి, ఏ అనాథాశ్రమమైనా వెళ్ళి. నిన్న మీ మానసిక దివ్యాంగుల దగ్గరికి నేను వెళ్ళాను. వెళ్తే ఇది ఐదో క్లబ్ మేడం, మీరేమి ఇవ్వడానికి వచ్చారు అన్నారు. అంటే ఎవరైతే వాళ్ళు ఇచ్చారో వాళ్ళు ఇయ్యని మేము ఇస్తాం. కొందరు వచ్చి వాటర్ బాటిల్ ఇచ్చారు, కొందరు వచ్చి టిఫిన్ బాక్సులు ఇచ్చారు, కొందరు వచ్చి ప్లేట్లు ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు క్యారం బోర్డు ఇచ్చారు. కరీంనగర్లో ఉన్న ఎనిమిది క్లబ్బులు ఒకటిని మించి ఒకటి పనిచేస్తున్నాయి, కొన్ని ఎక్కువ చేస్తున్నాయి. కానీ ప్రోటోకాల్ ప్రకారం అందరూ అన్ని చేస్తారు. బీద వాళ్ళకి చీరలు పంచడం. మున్సిపాలిటీ వర్కర్ ఎవరు? ఏ ఒక్కరి సొత్తు కాదు. మున్సిపాలిటీ వర్కర్ని సన్మానం చేస్తాం, పోస్ట్ మ్యాన్ని సన్మానం చేస్తాం, న్యూస్ పేపర్ బాయ్ని సన్మానం చేస్తాం. ఏంటంటే ఈ వాసవి క్లబ్ అనేది ప్రతి ఒక్కరిని గౌరవిస్తుంది, వృత్తిని గౌరవిస్తుంది, సర్వీస్ను గౌరవిస్తుంది. డాక్టర్స్ డే రోజు డాక్టర్లని, సిఏ రోజు సిఏ వాళ్ళని, టైలర్ని కూడా సన్మానం చేశారు. అందులో ఏమొస్తుంది, మనం ఒక షాల్ కప్తాం, కానీ వాళ్ళు ఎంత సంతోషపడతారు. మనం పిలిచి ఒక వేదిక మీద అందరిని పిలిచినప్పుడు వాళ్ళందరూ చాలా సంతోషపడతారు. ఆ విధంగా సర్వ సరస్వతి పుష్కరాల్లో దాదాపు యాభై నుంచి అరవై లక్షల ఫండ్ నా వంతుగా నేను కూడా ఒక పదకొండు వేలు ఇచ్చాను. ఆ ఇంటర్నేషనల్ ఫండ్కి పంపిస్తాం, వాళ్ళ ఎక్స్పెండిచర్ ఉంటుంది, పేపర్ వర్క్ ఉంటుంది. తర్వాత కేసీజీఎఫ్ అని ఈ కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారి పుట్టినరోజు నాడు ఆయన ఒక విద్యా సంస్థని స్టార్ట్ చేశాడు, కేసీజీఎఫ్ అని. ఆ రోజు నాడు ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే ఒక పేద పిల్లవాడికి చదువు చెప్పొస్తారు. ఆ విధంగా ఇప్పుడు దాదాపు ఎన్ని కోట్ల రూపాయలు ఫండ్ కలెక్ట్ చేశాము. దాంతో అంతమంది పేద విద్యార్థులు, మీరు W W Vasavi club international dot com అని కొట్టండి, సేవా కార్యక్రమాలన్నీ వస్తాయి. నేను చెప్పింది చాలా తక్కువ, అందులో ఉండేది చాలా ఎక్కువ.
వికేఎస్పి వృద్ధాప్య పెన్షన్ పథకం కూడా ఉందండి. ఇందులో ఏ ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఇవ్వరు అలాగా. ఆ ఇచ్చేది ఎవరి డబ్బులు? వికేఎస్పి అంటే ఒక మూడు వేల రూపాయలు మనం ఈ రోజు కడతాం. కడితే అందులో ఏ సభ్యుడైనా వాసవి క్లబ్ సభ్యుడై ఉండి చనిపోతే మొత్తం సభ్యులు వికేఎస్పిలో ఒక ఆరు వందలు ఉన్నారనుకోండి. ఆరు వందలు ఇంటూ వంద ఎన్ని అవుతాయి? ఆరు లక్షలు అవుతాయి. ఆరు లక్షలు వాళ్ళ కుటుంబానికి ఇస్తాము. ఎవరైనా ఇస్తారా వేరే వాళ్ళు? వంద రూపాయలు మనం వెళ్తే పండ్లు తీసుకెళ్తాం, కూరగాయలు తీసుకెళ్తాం, ఎవరైనా చనిపోయినా తీసుకుపోతాం హాస్పిటల్లో ఉన్న ఆ వంద రూపాయలే వీటికి ఖర్చు పెట్టినైతే ఆ వ్యక్తి చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబానికి ఎంత చేసిన వాళ్ళం అవుతాము అన్నది ఇంపార్టెంట్. ఆ విధంగా వికేఎస్పి, కేసీజీఎఫ్ అనే పథకాలు మీరు డబ్ల్యూడబ్ల్యూ అదొక్కటి ఆన్ చేయండి, అది ఓపెన్ టు ఆల్, మీరు అన్ని చూడొచ్చు సేవా కార్యక్రమాలన్నీ. Thank you నాకు ఇంత టైం ఇచ్చినందుకు.